ఈ రోజుల్లో పైల్స్ అనే సమస్య చాలా కామన్ అయిందండి. సో దానికి రకరకాల ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు. కొంతమంది సర్జరీస్ దాకా కూడా వెళ్తున్నారు. అలా కాకుండా టాబ్లెట్స్ ద్వారానే మనం పైల్స్ ని కంట్రోల్ చేసుకోవచ్చు అంటున్నారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సో ముందుగా పైల్స్ అనేది ఎందుకు వస్తుందో తెలుసుకుందాం.
ఫైల్స్ అనేది ఏంటంటే ఒక రకమైన హెరిడిటీ. ఎక్కువగా స్టాండింగ్ పొజిషన్లో వర్క్ చేసే వాళ్ళకి, హీట్ వేడి ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో చేసే వాళ్ళకి ఎక్కువగా ఫైల్స్ కంప్లైంట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మలబద్ధక సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి, సో దానికి గాను రకరకాల మెడిసిన్స్ ఉన్నాయి. పైలోర్జా అనేది చెప్పేసి చాలా constant, not only piles, fissures, fistula వీటికి కూడా పనిచేస్తుంది.
ఓకే.
ఇక్కడ వచ్చేసి కాంబినేషన్ చూసినట్లయితే బెటర్ గుడుచి ఉంటుంది, హరితకి ఉంది, విభీతకి ఉంది, తర్వాత అపమార్గ్ ఉంది, అలాగే నింబు ఉంటుంది, అలాగే కుమారి, సర్పతి, తర్వాత ప్రహరి, ఇలాంటి మంచి బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్. ఎరండా తైలం ఉంటుంది, చాలా బెస్ట్ ఇంటిగ్రేషన్స్. ఎందుకంటే అందులో మనం లాస్ట్గా చూస్తున్నాం ఎరండా తైలం అంటే కాస్టర్ ఆయిల్, అది ఎక్స్ట్రాక్ట్ కలుపుతాం కనుక free to motions, motion free అవ్వడానికి పనిచేస్తుంది. అంటే కాన్స్టిపెన్సీ బాధ నుంచి.
ఆ 3 months డ్యూరేషన్లో రోజుకి ఎన్ని టాబ్లెట్స్ తీసుకోవాలి?
రోజు ఉదయం ఒక క్యాప్సుల్, ఈవినింగ్ ఒక క్యాప్సుల్ అలా భోజనానంతరం తీసుకుంటూ ఉన్నట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటుగా మజ్జిగతో తీసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది. వాటర్ క్యాప్సుల్ వేసేసుకొని మజ్జిగ తాగడం.
టాబ్లెట్ ఈ మజ్జిగతో వేసుకోమంటారా? ఓకే.
జనరల్గా వాటర్ తాగుతుంటాం, అలా కాక మజ్జిగ అరకప్పు మజ్జిగ తాగేసినట్లయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
జనరల్గా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ తీసుకుంటే పథ్యాలు పాటించాలంటారు కదా, మరి ఈ మెడిసిన్స్ తీసుకున్నప్పుడు మన ఫుడ్లో ఏమైనా చేంజెస్ చేసుకోవాలా?
ఎస్. నాన్ వెజిటేరియన్స్ అయినట్లయితే మటన్ ఒకటి, తర్వాత ఫిష్, కూల్ డ్రింక్స్ ఇవి తాగకూడదు, France కూడా తీసుకోకూడదు.
Okay.
After that it will be continue. తర్వాత తగ్గిపోయిన తర్వాత ఈ పులుసు కూరలు తినొచ్చు. మళ్ళీ ఫిష్ కాకుండా పులుసు కూరలు ఉంటాయి, కాకరకాయ పులుసు, బెండకాయ పులుసు వగైరా వగైరా తినొచ్చు.
So coming to side effects, జనాలు మరి ఒక మెడిసిన్ తీసుకుంటున్నారంటే భయపడతారు.
ఎంతవరకు safety?
Yes, safety Safe ఉంటుందా?
Yes.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరికైనా రావచ్చు. ఫైల్స్ రావడం, ఫైల్స్ కంప్లీట్ అనేది మేల్స్కే వస్తుంది, ఫీమేల్స్కే వస్తుంది అని లేదు, ఎవరికైనా రావచ్చు.
అవును.
అలాంటి పరిస్థితుల్లో ఏంటంటే ఎవరికైనా వాడచ్చు. దీనివల్ల ఎలాంటి రియాక్షన్స్ కానీ మందు విఘటించడం కానీ జరగదు.
ఓకే.
నిర్భయంగా వాడేసేయచ్చు.
సో చూసారు కదా వ్యూవర్స్, బీ బెటర్ వాళ్ళది పైలో ఊర్జా. పైల్స్ కానీ ఫిషర్స్ కానీ ఎలాంటి ఇంటర్నల్ are external haemorrhoids ఉన్నా సరే ఇది ఏకైక పరిష్కార మార్గం అని చెప్పుకోవచ్చు. అండ్ సర్జరీ లేకుండానే మనం మెడిసిన్స్ తో కంట్రోల్ చేసుకుంటే ఈ పైలో ఊర్జా అనేది ఒక సేఫెస్ట్ మెడిసిన్ అని చెప్పుకోవాలి. అండ్ తీసుకునే విధానంకి వస్తే 3 months వాడాలి. అండ్ ఈ క్యాప్సూల్స్ ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, 2 క్యాప్సూల్స్ తీసుకోవాలి. అండ్ దీని గురించి ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ డీటెయిల్స్ కి మీరు అప్రోచ్ అవ్వచ్చు.